కొంచెం అది ఆపు కొద్దిగా సేపు. బెదురుద్ది, తెల్లగిత్త బెదురుద్ది. బాబు అరమాకండి, బెదురుద్ది, తొక్కుద్ది.
ఇప్పుడే ఆన్ చేసింది. నిమిషం 50 సెకండ్లు ఎన్నిది ఇక్కడ 4 నిమిషాలే. మనం ఎప్పుడు స్టార్ట్ చేసామని కాదు, ఈ మనిషి నాడు నువ్వే.
ఈ జత యజమానికి మెమోంటోను బహుకరించవలసిందిగా మన్నే శివనారాయణ గారిని, అదేవిధంగా శావలి శ్రీనివాసరావు యాదవ్ గారిని ఆహ్వానిస్తున్నాము.
పవర్ బ్యాంక్ అయిపోయినట్టుంది.
మన్నే శివనారాయణ గారు జనసేన పార్టీ నాయకుల వారిని, అదేవిధంగా చావల్ శ్రీనివాసరావు యాదవ్ గారిని ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
43.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు ఇంత బ్రహ్మాండంగా 4 రోజుల పాటు నిర్వహించినటువంటి కమిటీ సభ్యులు విష్ణుమొలకల ఆంజనేయులు గారు, సోమవరపు చలమయ్య గారు, దాసరి వాసు గారు, ఆకుల వీర్రాఘవయ్య గారు, బండ్లమూడి వెంకటేష్ గారు, మన్నే సోములు గారు, పెద్ది శివయ్య గారు, ఎండూరి ఉదయ భాస్కర్ గారు, తలకుర్తి ప్రభుదాస్ గారు, ఒంటేరు శ్రీనివాసరావు గారు, కైరుబోయిన వెంకట సుబ్బయ్య గారు, గుమ్మా లక్ష్మయ్య గారు, దానబోయిన గంగదాత గారు శ్రీనివాసరావు గారు, తులసూరి కాటంరాజు గారు, జంపని సూర్యనారాయణ గారు, చావల ఏడుకొండల యాదవ్ గారు, బొప్పరాజు వాసు గారు నిర్వాహకుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు 4 రోజుల పాటు ఎంతో బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
100 200 నా చూసినా. అవును, ఒక్క నిమిషం.
కావాలి ఏడుకొండల యాదవ్ గారు, కావాలి ఏడుకొండల యాదవ్ గారు, నువ్వు తినలేక అన్న టైం పెట్టుకో. హలో
శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు పొట్లపాడు గ్రామం కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి 8వ జతగా హోరా హోరీ జత శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా జత రెడీగా ఉన్నారు. బాబు
హరి హరి
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బ్యాటరీ పవర్ బ్యాంక్ అయిపోయినా ఇది మార్చుకుంటున్నాను.
శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. బాబు కొంచెం దూరంగా ఉండాలి, లోనికి వచ్చిన వారు కూర్చోవాలి. మీరు వెనకమాల వారికి ఇబ్బంది అవుతుంది, అర్థం చేసుకోవాలి.
ఓకేనా?
శ్రీ గుత్తుకొండ రామయ్య తాత ఆశీస్సులతో నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. జత ప్రదర్శన తదుపరి 8వ జత వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు హోరా హోరీ పోటీ రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా! ఏడవ జత పోటీలో ఉన్న 8వ జత వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
హోరాహోరీ పోటీలు ఉన్నాయి. ఇంకా
హలో చెప్పనా, ఇక్కడ గుంటూరు గుంటూరు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
హలో
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
హలో
నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు పొట్లపాడు గ్రామం కొచ్చేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న ఏడవ జతగా.
17 17 యాయి.
ఒకసారి ఎంకరేజ్ చేసి అవలేదు కనపడ్డా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి. తదుపరి ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలా? హెవీ హెవీ హోరాహోరీ పోటీ.
7
రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
లేవన్న సేద్యపతిలో.
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత స్వామివారి ఆశీస్సులతో నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ జత పోటీలో ఉన్న ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలా?
నిన్ను బయటకు పంపిస్తారు. అది అడుగుతుందిరా. ఇది కనపడుతుందా? సరే, మళ్ళీ నువ్వు ఎటు వెళ్తే మేము ఇద్దరు ఎత్తుకోవాలా? తెలుసు, మనోడేలే.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పో.
రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, పోరాటం చేయాలి.
నీకు అటువంటి ఏడా ఎవరికేరా ఏడా పోతుందా?
నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి.
ఇంకోటి తేడా కూడా వేసుకోవాలి ఎర్రది. కొత్త ఏడే ఉండా ఏడే ఉండు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పోరాటం చేస్తేనే దక్కేది. ఆహా ఆహా, 8వ జత వారు రెడీగా ఉండాలా? హోరాహోరీ పోటీ. సమయం 5 నిమిషములు ఉన్నది.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషములు 7 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇప్పుడు వచ్చే రౌండ్ 12వ రౌండ్. సమయం 4 నిమిషములు ఉన్నది.
జిఎల్ఆర్ బుల్స్ ఉన్నారన్న.
బాబు మీరు కూర్చోవాలి, లేకపోతే ఎత్తుకోవాలి, అవతల ఇబ్బంది.
ఫస్ట్లో జిఎల్ఆర్ బుల్స్ ఉన్నారు సార్.
చెప్పండి మీరే. నుస్సుమ్ బయప్పు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది.
మాదైతే కడప జిల్లా ప్రొద్దుటూరు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయము 2 నిమిషములు ఉన్నది.
ప్రస్తుతానికి బుల్లెట్ బైక్ అయితే బయట నుండి ఎవరు రాలేదన్న. గోపాలన్న, చంద్రన్న ఈ జతలు వస్తాయి.
అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి.
అవకాశం పోలేదు ఇంకా. ఆహా! అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
లేదన్నా,
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 19 నిమిషములు 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 60 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
లేదు, రావట్లేదన్నా.
60 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు మాత్రమే ఉన్నది కేవలం.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చే జత హెవీ కాంపిటీషన్ జత.
60 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
పని అయిపోయింది.
ఆహా, 60 అడుగులు.
ఏడ కూడా వచ్చింది అంటారు అది.
ఆహా, కావాలి 60 అడుగులు. సమయము పూర్తయినది. అవకాశము జారవేసి.
వేసుకో, బొమ్మ వేసుకో. ఎయ్యి 50 ఎయ్యి అంకే చదివావు కదా.
వెనకాల లెక్క వచ్చిందిరా, ముందుది కాదు వెనక. 50 దాంట్లో 50 ఆడదా.
ఏది పెట్టావు? ఎవరు? జిఎస్ఆర్ జిఎల్ఆరా? మళ్ళీ జిఎస్ఆర్ అంటావు.
ఇంకా నలుగురు ఎక్కండి. ఏ బాబాయ్ అంగ నలుగురు ఎక్కి.
శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుస్సుమ్ బయపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3944 అడుగుల 1 అంగుళము. 3944 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you.
మూడవ స్థానానికి నాలుగవ స్థానానికి.